ఎన్నో సంఘటనలు ఈ ఐ గత ఐదు రోజుల నుంచి ఎంతో పాపం చాలామంది ప్రయాణికులు ఇబ్బంది పడుతున్నారు. దీనికి కారణాలు ఏంటి, ఎందుకు? చూడండి, పాయల్ రాజ్పుత్ ఒక ఈవెంట్కి అడ్వాన్స్ తీసుకొని ఆ ఈవెంట్ విజయవాడకి వెళ్ళాలి, క్యాన్సిల్ అయింది. ఆ మాటలో విందాం.
So I am at uh, Mumbai airport uh, dealing with this frustrating situation with Indigo Airlines. I know सब सफर कर रहे हैं, but my flight is to Vijayawada has been cancelled and I'm supposed to attend a very very important event tomorrow morning five A M. And uh, पता नहीं passes बिक गए हैं, एडवांस आ गया है and you know my client is so upset right now and I can't express how upset I am. So it's a huge deal for me um, and it's really
అర్థం చేసుకోండి, ఒక రైలు ప్రమాదం జరిగితే సురేష్ ప్రభు కానీ లాల్ బహదూర్ శాస్త్రి గారు కానీ ఆయన మంత్రివర్యులో ఉన్నప్పుడు రాజీనామా చేశారు. ఎందుకంటే అది ఆయన ట్రైన్ నడపరండి, వాళ్ళు ట్రైన్ యాక్సిడెంట్ జరిగింది, అనుకోకుండా ప్రమాదం జరిగింది, కానీ ఆ ప్రమాద విపత్తుకి మా బాధ్యత కూడా ఉంది కదా, మా వల్ల కూడా అని వాళ్ళు స్వచ్ఛందంగా తప్పుకున్నారు. కానీ ఈరోజు ప్రధానమంత్రి టీడీపీ లేకపోతే ఈరోజు ప్రధానమంత్రి గారు లేరు కాబట్టి ఏమీ చెప్పలేకపోతున్నారు. కానీ మీ అంతలో మీరు చేసుకోవాలి. అది ఒక యాక్సిడెంట్ జరిగింది. విమాన ప్రమాదంలో చనిపోయిన వాళ్ళు భారతీయులు నూట అరవై తొమ్మిది ప్రయాణికులు, బ్రిటిష్ వాళ్ళు యాభై మూడు మంది, పోర్చుగల్ జాతీయులు ఏడు మంది, కెనడియన్ భారతీయుడు ఒకడు. అలానే ఈ ఎన్ని ఒకటి కాదు రెండు కాదు, విమానయాన శాఖ మంత్రిగా ఉన్న తర్వాత ఎన్ని అపశృతులు జరిగాయి, వాటికి స్వచ్ఛందంగా మీ అంతలో మీరు బాధ్యత తీసుకొని వైద్యులగితే బాగుంటుందని అన్ని నేషనల్ మీడియా మొత్తుకుంటున్నాయి. కానీ దాని మీద నిమ్మక నీరుగా ఉన్నారు. ఎందుకంటే ఇక్కడ చంద్రబాబుకు చెప్పలేరు ఆయన, అలా అని ఈయన రిజైన్ చేయడు. మరి దీని కారణాలు ఏంటో, మరి ప్రతిపక్షాలు అంటున్న మాటలేంటో, మరి ఎలా పడతారో చంద్రబాబు నాయుడు ఆయనే చూడాలి.